హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome to KurraRajinimani triple seven cooking and vlogs. ఇవాళ వ్లాగ్లో మనం చికెన్ కర్రీ చాలా ఈజీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో, ఈ ఎండాకాలం చాలా హీట్ అని చెప్పేసి చాలామంది తినరు. సో అందులో మనము ఈ యొక్క ఐటమ్ వేసినాం అనుకో, మనకి హీట్ అనేది ఉండదు. సో అదేంటి అనేది వీడియో మొత్తం చూస్తే మీకు తెలిసిపోతుంది. సో చాలా ఈజీ ప్రాసెస్లో చికెన్ కర్రీ ఎలా చేయాలో మనం ఇప్పుడు చూసేద్దాం. First two three times chicken తెచ్చుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర ఆవాలు వేయొద్దు. <laughs> జీలకర్ర ఆవాలు ఎందుకు వేయొద్దో నాకు తెలియదు, బట్ వేయొద్దంట. సో అన్ ఉల్లిగడ్డ వేసి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కలమాకు వేసేసి అది కొంచెం వేగిన తర్వాత పసుపు వేసి, పసుపు కూడా పచ్చివాసన ఇదంతా పచ్చివాసన వేసి కొంచెం సేపు పక్కన పెట్టేసుకొని అట్లే మూత పెట్టేసుకొని ఉండాలి. అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం చికెన్ తీసుకొని ఇందులో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. చికెన్ మంచిగా కలుపుకొని ఒక్క టూ త్రీ మినిట్స్ మంచిగా కలుపుకున్న తర్వాత టూ త్రీ మినిట్స్ మనం మూత పెట్టుకొని అలానే పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని అలా పెట్టేసుకున్న తర్వాత మనం ఇందులో ఏ ఇంగ్రీడియంట్ వేయాలి, ఇదేంటని చూస్తున్నారా? పెరుగు. పెరుగు ఈ ఎండాకాలంలో మనం పెరుగు తింటే ఎంత మనకి కూల్ ఉంటుందో మీకు కూడా తెలుసు కదా. సో ఇందులో టూ త్రీ టేబుల్ స్పూన్ మంచిగా పెరుగు, వాటర్ అస్సలు పోయకూడదు. ఇంకా వాటరే మేమైతే చుక్క వాటర్ కూడా పోయలేదు. సో పెరిగేసి మంచిగా కలుపుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత పెరిగి పెరిగేసి కలుపుకున్నాక చూసిర్రు అదే వాటర్ మంచిగా అవుతుంది. అట్లా ఇంకొక టూ త్రీ మినిట్స్ అలా మంచిగా పెరుగు పట్టిన తర్వాత మంచిగా మొన్ననే పట్టేసిన కొత్త కారం, ఆ కారం కూడా మేము వేసేసుకున్నాం. కారం ఉప్పు టూ టూ స్పూన్స్ కారం ఉప్పు వేసేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. ఒక్క టెన్ మినిట్స్ సిమ్లో, ఒక్క మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ పెట్టేసారు అనుకో, మంచి చికెన్ కర్రీ రెడీ. అంటే కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకోవాలనుకోండి, సారీ అండి, ధనియాల పొడి వేసేసుకొని పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్లో మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఎండాకాలం హీట్ అని చెప్పి చాలామంది తిన్నారు. సో ఇందులో పెరుగు వేసుకున్నాను అనుకో మనకంత హీట్ కాదు. నిమ్మకాయ కూడా పిండుకోండి. Thank you for watching.